పార్టీ లైన్ దాటితే ఎంతటి వారిపైనైనా చర్యలు తప్పవని హెచ్చరించారు TPCC chief Mahesh Goud. నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాధ్యతాయుతంగా వ్యవహరించి అందరినీ కలుపుకుని వెళ్లాలన్నారు. ఎమ్మెల్యేలు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. పార్టీలో పాత కొత్త నేతల మధ్య సమన్వయం ఉండాలని చెప్పారు. ఐక్యతతో ముందుకు సాగాలని హితవు పలికారు. గాంధీ భవన్లో నిర్వహించిన మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ నేతల సమావేశంలో మహేష్ గౌడ్ ఈ వ్యాఖ్యలు చేశారు. పార్టీ లైన్ దాటితే ఎంతటి వారిపైనైనా చర్యలు తప్పవని హెచ్చరించారు TPCC chief Mahesh Goud. నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాధ్యతాయుతంగా వ్యవహరించి అందరినీ కలుపుకుని వెళ్లాలన్నారు. ఎమ్మెల్యేలు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. పార్టీలో పాత కొత్త నేతల మధ్య సమన్వయం ఉండాలని చెప్పారు. ఐక్యతతో ముందుకు సాగాలని హితవు పలికారు. గాంధీభవన్లో నిర్వహించిన మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ నేతల సమావేశంలో మహేష్ గౌడ్ ఈ కామెంట్ చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
కాసేపటి క్రితమే గాంధీ భవన్ లో మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ నేతలతో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమావేశం ముగిసింది. సమావేశంలో మున్షి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పలు కీలక అంశాలను అయితే నేతల దృష్టికి తీసుకెళ్లారు. ఎవరు కూడా పార్టీ లైన్ దాటి బయటికి రాకూడదు, ఖచ్చితంగా అటువంటి వ్యవహారాలు చేస్తే మాత్రం వాళ్ళపై వేటు వేస్తామని చెప్పేసి కూడా ఆమె సున్నితంగానే హెచ్చరించినట్టు తెలుస్తా ఉంది. ఇక సమావేశంలో పాల్గొన్న కొంతమంది నేతలు వాళ్ళకున్నటువంటి సమస్యలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళు వాళ్ళు ఎంతకాలం నుంచి పార్టీలో పనిచేస్తున్నారు, వాళ్ళు ఆశిస్తున్న పదవులకు సంబంధించి కూడా ఆమెతో మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించి కాటా శ్రీనివాస్ గౌడ్ తనకు ఎదురైనటువంటి చేదు అనుభవాన్ని ఆమె దృష్టికి తీసుకెళ్లారు. తనకు పార్టీలో అన్యాయం జరిగింది అన్న విషయాన్ని ఆమె దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఇంకా mahesh kumar goud కూడా కొత్త పాత నేతల మధ్య సమన్వయం ఉండాలి, ఎవరు కూడా విభేదాల జోలికి వెళ్ళకూడదు, అందరూ సమన్వయంతో కలిసి పనిచేయాలి, పార్టీ నిర్మాణం కోసం రానున్న కొద్ది రోజుల్లోనే కమిటీలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. పద్నాలుగు నెలల కాంగ్రెస్ పాలన, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆ మెదక్ పార్లమెంట్ పరిధిలో ఎలా అమలవుతున్నాయన్న విషయాన్ని కూడా మీనాక్షి నటరాజన్ పార్టీ నేతలను అడిగి తెలుసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏ సెగ్మెంట్ లో ఎన్ని ఓట్లు వచ్చాయి, అక్కడ ఓడిపోవడానికి గల కారణం ఏంటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అన్న విషయాన్ని కూడా వాళ్ళ నుంచి బ్రీఫ్ గా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నారు. అందరూ కూడా ఐకమత్యంగా ముందుకు వెళ్ళాలి, ఎవరు కూడా ఆ పార్టీ నిర్దేశించినటువంటి లక్ష్యాలు ఏదైతే ఉంటాయో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, పార్టీ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇక ఎవరు అప్పయిపోయిన బాధ్యతలు వాళ్ళ బాధ్యతయుతంగా వ్యవహరించాలి. ఎమ్మెల్యేలు కూడా ప్రజలకు ఎల్లవెల్ల అందుబాటులో ఉండాలి అన్న అంశాలను అయితే ప్రధానంగా ఇటు దీపాదాస్ మున్షి కావచ్చు, ఇటు మీనాక్షి నటరాజన్ కావచ్చు, అదేవిధంగా mahesh kumar goud ఇద్దరు పార్టీ నేతలకైతే సూచించారు. పది సంవత్సరాలు కనుక పార్టీలో పనిచేసినటువంటి కావచ్చు, పనిచేసిన వాళ్ళు కావచ్చు, పార్టీ కోసం చాలా కాలంగా పనిచేసిన వాళ్ళ నేతల్ని అందరినీ కూడా తాము గుర్తిస్తాం, పార్టీలో పదవులు కావచ్చు, అదేవిధంగా నామినేటెడ్ పదవులు అప్పగిస్తాం, ఆ వ్యవహారం అంతా కూడా పార్టీ కావచ్చు నేను చూసుకుంటాను అని చెప్పేసి కూడా దీపాదాస్ ఇటు మీనాక్షి నటరాజన్ పార్టీ శ్రేణులకైతే హామీ ఇచ్చారు. ఎవరు కూడా ఆ పైరవీలకు ఆస్కారం లేకుండా తమ పని ఏదో తాము చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి కూడా ఆమె పార్టీ శ్రేణులకైతే దిశ నిర్దేశం చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా ఆ జై భీమ్, జై భారత్, జై సంవిధాన్ ఈ కార్యక్రమాన్ని ఏఐసిసి సీరియస్ గా తీసుకుంటుంది. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పిసిసి కూడా ఒక కార్యాచరణ రూపొందిస్తుంది. ఆ కార్యాచరణ తగ్గట్టుగా అందరూ ప్రజల్లోకి వెళ్ళాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం బీసీ కుల బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశాలకు సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. వాటిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అన్న అంశాలు అయితే ఇటు మీనాక్షి నటరాజన్ కావచ్చు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మెదక్ సెగ్మెంట్ నేతలకైతే సూచించారు.
Right, thanks for update Sunil.